నమస్తే, నేను మీ ఈశ్వర్, ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలోని భీమ్రా ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాల ఈరోజు మధ్యాహ్నం వర్షం పడితే చెరువులా మారిన పాఠశాల మొత్తం నీట మునిగిపోయింది. పిల్లలు ముంపు నీటిలో నడుచుకుంటూ బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరైతే తల్లిదండ్రులు తల్లి తల్లిదండ్రులు లేదా టీచర్లు చేయి పట్టి బయటకు తీసుకురావాల్సిన వచ్చ- పరిస్థితి వచ్చింది. ఈ దృశ్యాలన్నీ ఎవరైనా చూస్తే చెరువా స్కూలా ఇది అని ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. ప్రతి వర్షాకాలంలో పరిస్థితి ఇలాగే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. మౌలిక వసతులు లేక పిల్లల భద్రత ప్రశ్నార్థకమైందని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా నీటిలో తడుస్తూ పిల్లలు ఎలా చదువుకుంటారు అంటున్న తల్లిదండ్రులు ముందు స్కూల్కి డ్రైనేజీ వేసేలా చూడాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి మౌలిక వసతులు కల్పించాలని, ఇంకా ఇంకా ఇలాంటి ఎక్కడైనా స్కూల్స్ ఉంటే తక్షణమే వసతులపై ప్రభుత్వం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.